హాయ్ అండి. నేను ఇది ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టానండి. ఈ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ పీస్కి అండి 4 హ్యాండ్ డిజైన్స్ వచ్చినవి. హ్యాండ్ డిజైన్స్ 4 కూడా మనం హ్యాండ్స్కి వేయలేం కదండి, వేసేయచ్చు కానీ పెద్ద అందం అనిపించదు. అందుకనేసి 2 అయితే హ్యాండ్స్కి వేసి 2 బ్యాక్ సైడ్ నెక్కి వేద్దామనేసి నాకైతే ప్లాన్ ఉందండి. ఆ ప్లాన్ ప్రకారం అయితే నేను హ్యాండ్స్ ప్రస్తుతానికి డిజైన్ చేస్తున్నాను. క్లాత్ కూడా మధ్య మధ్యలో వచ్చినట్టు వచ్చినాయండి హ్యాండ్స్ డిజైన్స్. అవంతా కుట్టడం చాలా పని, మన పనే కుట్టడం కదండి. అందుకనేసి అయితే కొంచెం ఓపిక కట్టేసి నేనైతే నా ప్లాన్ ప్రకారం కుట్టు అయితే ఫాలో అయిపోతున్నాను. చూడండి, వచ్చిన డిజైన్ అయితే నేను ప్రస్తుతానికైతే హ్యాండ్కి అటాచ్ చేస్తున్నానండి. బాగుందండి, నీట్గా వచ్చింది. ఇవి నా దగ్గర క్లాతే కస్టమర్కి అయితే నేను ఇస్తున్నాను. నేను ఈ క్లాత్లు బయట నుంచి తీసుకున్నాను. ఇటువంటి క్లాతులు మన దగ్గర ఉంటాయండి. ఏమన్నా మ్యాచ్ అవుతే కనుక బ్లౌజులకి, శారీస్కి కుట్టివ్వడానికి ఉంటాయి. వీడియో అయితే కొంచెం స్లో అయింది, మధ్య మధ్యలో గ్యాప్లు అనమాట అండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ అయితే ప్లాన్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితేనండి పలక మేడ పెడదాం కదా అనేసి పైనుంచి కిందకి కూడా తీసేసాను, కొలత వేసేసి. మధ్యలో డబుల్ ఫోల్డింగ్ మీద 2 అంగుళాల ముక్క తీసేసానండి. అంటే 4 అంగుళాలు తీసేసాను. 4 అంగుళాలు తీసేసి ఇంకొక 2 హ్యాండ్స్ డిజైన్స్ వచ్చినాయి అన్నాను కదండి. 2 హ్యాండ్స్ డిజైన్స్ కూడా మెడకి అటువైపుకి ఇటువైపుకి వచ్చేలాగైతే ప్లాన్ చేశాను. అటు ఇటు వస్తాయండి ఇవి, బాగుంటుంది కదండి. మధ్యలో మనం నెక్ దగ్గర ఏదో డిజైన్ వేసేయచ్చు. ఎలా కుట్టినా సరే ఫ్యాషనే కదండి. ఇప్పుడు మోడల్గా ఉంటుంది, మోడల్ క్రియేట్ చేయాలి మనమైతే. ఈ క్లాత్లోనే అండి, క్లాతే కొంచెం ఇబ్బంది పెట్టిన మొక్క అయితే ఎర్ర మొక్క, కానీ ఈ డిజైన్లు సెంటర్కి ఇచ్చాడండి. ఈ సెంటర్కి రావటం వల్ల లేట్ అయిపోయింది కట్ చేయటం. ఇప్పుడు దానికి కొంచెం పొసకుట్టేదో పడింది అనమాట అండి. ఇప్పుడు సెట్ చేసుకుంటున్నాను. అవి పెట్టేటప్పుడు కూడా రెండు సమానంగా ఒకేలా వచ్చేలా పెట్టుకోవాలి. కింద ప్లేన్ వచ్చేస్తుంది కదండి, ఆ ప్లేన్ మళ్ళీ మనం డిజైన్ కుట్టుకోవాలంటే బాగోదు. రెండు సమానంగా ఉంటే మనం వర్క్ చేయించినట్టుగా వస్తుంది, కంప్యూటర్ వర్క్ చేయించినట్టుగా వస్తుందండి. వర్క్ అయితే చాలా బాగుంది. పీస్ అందంగా ఉంది కదండి, కలర్ కాంబినేషన్ అదిని. ఇది శారీ బ్లౌజ్ కూడా నా దగ్గరే తీసుకున్నారు వీళ్ళు. బ్లౌజ్ అయితే నేనే దాని మీద బాగుంటుందని ఇచ్చాను.
సింపుల్గా మనకు తోచిన ఐడియాస్లో కుట్టుకోవటం అండి. కస్టమర్స్ కూడా నేను ఎలా కుట్టినా ఇష్టపడుతూనే ఉంటారు. రెండు పాటలు తయారు చేశాను చూసారా. కింద అయితే ముక్క తిప్పేస్తున్నానండి, మిషన్ కుట్టే వేసేస్తున్నాను. అంటే లేస్ వేద్దాం కదా అనేసి రెండు కూడా కుట్టేశాను. రెండు దగ్గర పెడితే చూసారా ఒకే విధంగా వచ్చినాయి. ఇప్పుడైతే ఫ్రంట్కి వచ్చాను. ఎందుకంటే అండి ఫ్రంట్ పార్ట్ షేప్ ముక్కలు ఇవన్నీ తయారు చేసేసుకుంటే అండి బ్యాక్ సైడ్ ఏం డిజైన్ పెట్టాలన్నా కొంచెం క్లాత్ అయితే ఉంటుందనేసి కుట్టేస్తున్నాను. ఫ్రంట్ అయితే తిప్పేస్తున్నానండి ముక్క. లేస్ వేద్దాం కదా అన్న ప్లాన్లో ఉన్నాను ప్రస్తుతానికైతే. నేను గోల్డ్ లేస్తో డిజైన్ చేద్దాం అనేసి, అంటే బ్యాక్ సైడ్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, అందుకు ఫ్రంట్ కూడా కొంచెం గోల్డ్ క్లాత్ కదండి, లేస్తో వేద్దాం అనేసి తిప్పేసాను. చుట్టూ అయితే జాయిన్ చేసుకుని చివరి కొంచెం ముక్క అతుకొస్తే వేస్తాను చూసారా, సరిపోతుందా లేదా అనేసి అండి గబగబా అతికేస్తూ ఉన్నాను. వీడియో అయితే కొంచెం స్పీడ్గా ఉంది. ఇంకొన్ని ఫ్రంట్ పార్ట్కి ఒక సైడ్ అయితే అతుకు పడింది. ఈ అతుకులు ఎక్కడ పడతాయో క్లాత్ సరిపోతుందా లేదా అనేసి అండి ఫ్రంట్ పార్ట్ అయితే తయారు చేస్తున్నాను. లేకపోతే బ్యాక్ పూర్తి చేసేసి దాని ముందు అయితే ఇది కూడా తిప్పేసాను. రెండు వైపులా కూడా నెక్ తిప్పేసి చుట్టూ అయితే జాయింట్ చేసేసుకున్నానండి. మొత్తం ఫ్రంట్ పార్ట్ అయిపోతుంది అమ్మయ్య అనుకోవచ్చండి. లేకపోతే ఎక్కడ ముక్కు తక్కువ వస్తుందో అని భయం వేస్తుంది ఎప్పుడు కూడా. నేనైతే డాట్స్ వేసేసుకుంటున్నాను. డాట్స్ చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. మీకు అర్థం కాకపోతే అన్న కామెంట్ పెడితే విడిగా ప్రత్యేకంగా డాట్స్ కుట్టి అయితే చూపిస్తాను నేను. నా వీడియోలో కూడా చాలా చోట్ల డాట్స్ వీడియోలు అయితే ఉంటాయండి, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఫ్రంట్ అయితే తయారైపోయింది. షేప్ ముక్క అయితే కుడతానండి ఇప్పుడు. ఫ్రంట్ షేప్ అంతా తయారైపోయిందండి. ఇప్పుడైతే నేను షేప్ ముక్కలు అయితే కుట్టుకోవాలి. కుడుతూ ఉన్నాను. ఇవి రెండేసి ముక్కలు తీసుకున్నాం కదా, ఒక ముక్క వేస్తున్న గురించి ఎటు సైడ్ వేస్తున్నామో చూసుకోవాలంటే టక్స్ పెట్టుకున్నాను కదా, టక్స్ పెట్టుకుని రెండో ఒక వైపు వచ్చేలా చూడాలి. చూసి చుట్టూ అయితే కుట్టు వేసుకుని ఒకటి వదిలేసి ఒక దాన్ని జాయింట్ చేసుకోవాలండి. షేప్ ముక్క అయితే జాయింట్ చేసేస్తున్నాను. బ్యాక్ సైడ్కి మడత కానీ కటింగ్ కానీ పెట్టేసుకుని కుట్టుకోవాలండి. వీడియో అయితే స్పీడ్గా ఉంది. రెండో వైపు నేను పైనుంచి కుట్టు వేసుకుంటూ వచ్చేస్తాను. ఒక సైడ్ జాయింట్ చేసి రెండో వైపు అయితే కుట్టేసి చిన్న మడత లోడింగ్ పద్ధతిలో కాకుండా పైనుంచే కుట్టు వేసేస్తున్నాను. ఒకటి ఫ్రంట్ నుంచి ఒకటి బ్యాక్ సైడ్ నుంచి జాయింట్ అయితే చేసుకోవాలి. జాయింట్ అయిన తర్వాత చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుని పైనుంచి కుట్టు వేసేసుకుంటే అండి గట్టిగా ఉంటుంది. ఈ క్లాత్ వచ్చి ఆ పొట్టు క్లాత్ దారాలు వచ్చేస్తున్నాయండి ఎక్కువ.
కుట్లు అయితే నీట్గా ఎక్కడికక్కడ వేసుకుని లోపలికి బాగా మడుచుకుని కుట్టుకోవాలండి క్లాత్ అయితేనే. దీనిపైన మెడ తిప్పేసిన గురించి పైన కింద కూడా తాళ్ళు పట్టి ఫోల్డింగ్ అయితే చేసేయాలి. షేప్ ముక్కలు అయితే జాయింట్లు అయిపోయినాయండి. తాళ్ళు పట్టి కూడా వేసేసాం. తాళ్ళు పట్టీకి కింద మీద మడత పెట్టుకున్నట్టే ఉక్సులు పట్టి కూడా కింద మీద మడత పెట్టేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే మెడ తిప్పేసాం కదా, ఇంకా ఎక్స్ట్రా ఉంటే బాగోదండి అది. ఫ్రంట్ అయితే తయారైపోయింది. బ్యాక్ సైడ్ తయారు చేస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ ఆ వర్క్ ఉన్నంత వరకు తిప్పేసాను కదండి. ఈ మధ్యలో ముక్క 4 అంగుళాలండి. 4 అంగుళాలు అయితే కొంచెం కొద్దిగా ఎక్స్ట్రా అయితే లైనింగ్ పీస్ అయితే తీసుకున్నాను. లైనింగ్ పైన వేసే క్లాత్ అన్నీ కూడా ఎక్కువగానే అండి. అటు అంగుళం పైకి ఇటు అంగుళం పైకి ఉండేటట్టుగా తీసుకున్నాను నేను. తీసుకుని చుట్టూ కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. అంటే తిరిగేస్తున్నాను, అటు సైడ్ ఇటు సైడ్ తిరిగేసి అటుపక్క ఇటుపక్క మిషన్ కుట్టు అయితే వేసేస్తానండి. పైన కింద కూడా తిప్పేస్తున్నాను అనమాట ముక్క. ఇంకా పైపింగ్ కానీ ముక్క తిప్పడం కానీ విడిగా ఉండదండి. చూసారా, నాలుగు వైపులు కూడా క్లోజ్ అయిపోయింది. దాన్ని నేను జాయింట్ అయితే చేసేస్తాను. ఈ లేస్తో నేను చుట్టూ డిజైన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. లేస్తో అయితే చుట్టూ డిజైన్ చేద్దాం, ప్లెయిన్గా ఉన్న క్లాత్ అంతా కూడా లేస్ వేద్దాం కదా అనేసి మొదలు పెట్టేశాను. అయితే వేసేసాను కూడా, వేస్తున్నాను చూడండి. కొంచెం మోడల్ లుక్ న్యూ లుక్ తేవాలనేసి మొదలు పెట్టానండి. ఇదైతే జాయింట్ అయితే అయిపోయింది. మధ్యలో ముక్క అయితే అటు ఇటు వేసేసాను కదండి. ఇది జాయింట్ చేసేసి లేస్ అయితేనే మొదలు పెడుతున్నాను చూడండి. నేను మొత్తం అంతా వేయలేదు, ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఈ 4 పలకల ముక్కను చూసారా, అక్కడి నుంచే స్టార్ట్ చేశానండి. అక్కడి నుంచి వేసేసి అటు ఇటు ఇంకో కుట్టు వేసుకుంటే సరిపోద్ది. మొత్తం ఫుల్ఫిల్ అవుద్ది అనేసి అండి. గోల్డ్తోని ప్లెయిన్గా వదిలేస్తే బోసుగా ఉన్నట్టు ఉంటుందనేసి లేస్తో అయితే కవర్ చేస్తున్నాను. లుక్ అయితే ఎలా ఉందో మీరే చెప్పాలండి. మన దగ్గర ఉన్న వాటితోనే హెవీ లుక్ తెచ్చుకోవటం అనమాట అండి బ్లౌజ్ని. బాగుంది కదండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా అయితే తయారైందండి. వర్క్ అయితే పైకి వచ్చింది. ఈ మధ్యలోని ఈ లేస్తోని చిన్న డిజైన్ అంటే నా లేస్లో కొంచెం ఫ్లవరు ఆకు వచ్చింది. అదే నేను చిన్న ముక్క విడిగా కట్ చేసి పైన వేద్దాం అనుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ కూడా లేస్తో ఇలా కవర్ చేస్తానండి. ఏదో చేద్దాం అనేసి ఐడియా అయితే ఉంది కానండి, లేస్ తెద్దాం అనుకున్నాను, అయితే లేస్ వద్దులే అనేసి మళ్ళీని చిన్నదైతే ఆ లేస్లో చిన్న ముక్క తీసండి, ఫ్లవర్ ఆకులు వచ్చినాయి, అదే కవర్ చేశాను. అది ఈ వర్క్కి సూట్ అయిందండి. భుజం కుట్టు అయితే వేసి పై కుట్టు అయితే వేసానండి. దేని దానికి విడిగా తయారు చేసుకున్నాం కదా, అందు గురించి ఇలా జాయింట్లు అయితే వస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే వేసేసుకోవాలి. నేను సెంటర్ నుంచి స్టార్ట్ చేశాను. ఒక హ్యాండ్ వచ్చి నేను అలాగే కుడతానండి, రెండో వైపు కుడుతూ షేప్ తీసేస్తాను. విడిగా అయితే కట్ చేయను, ఇంకా అలా అలవాటు అయిపోయింది. రెండో హ్యాండ్ వచ్చి స్టార్టింగ్ నుంచి అయితే వేసేస్తాను. నేను హ్యాండ్కి వచ్చి 3 కుట్లు వేస్తాను. కుట్టు మీద కుట్టు 2 వేసి చివర కుట్టు అయితే వేస్తానండి. అలాగే వేసుకోవాలి, హ్యాండ్ అయితే విడిపోకుండా ఉంటుందండి అలా వేసుకోవటం వల్ల. లేదా ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. చూసారా, రెండవది అయితే చూసారా నార్మల్గా అతికేస్తాను. ఒక హ్యాండ్ అయితే ఎప్పటి నుంచో అలవాటు అయిపోయిందండి సెంటర్ నుంచి కుట్టడం. ఇది లోడింగ్ పద్ధతిలో ఖర్చులు లోపలికి పోయేలాగా పైనుంచి అయితే నేను కుట్టు వేస్తున్నాను. చివర ఎంతో కదండి, చిన్నది పావించుకి తక్కువలో జస్ట్ అతికేమా లేదా అన్నట్టుగా చివర వేసుకోవాలి. చివర వేసుకొని దాన్ని తిప్పేసుకుంటే లోపలికి వెళ్ళిపోతాయండి ఖర్చులన్నీ కూడాని. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, బాగా వచ్చింది, నాకు నచ్చింది. మొత్తం కుట్టిన తర్వాత వేసుకున్నారని చూపించారు కూడా నాకు. చాలా అందంగా నాకు హ్యాపీగా అనిపించిందండి వాళ్ళు వేసుకుంటే. కస్టమర్స్ అందంగా కనిపించారంటే దానికి కారణం మనమే కదండి, అందుకనమాట అండి ఆనందం. బాగున్నా బాగోకపోయినా కూడా మనమే బాధపడతామండి. బాగున్నాయంటే సంతోషపడతాం, బాగోకపోతే బాధపడతామండి. అయితే బాగు చేసి ఇచ్చే బాధ్యత కూడా మనదే. ఇలా కుట్లు అయితే వేసేసి అటు ఇటు కూడాని బ్లౌజ్ అయితే కుట్టేస్తున్నాను. ఆవిడ ఈ జాకెట్ గల ఆవిడ కొంచెం లూజ్గా వేసుకుంటుందండి. నేనే కావాలనేసి కొంచెం టైట్ అయితే కుట్టాను. టైట్ కుడితేనే అండి లుక్ ఎప్పుడు కూడా, మరీ టైట్ అని కాదు, టైట్గా వేసుకుంటాం వల్ల బ్లౌజులు అందంగా కనిపిస్తాయండి. లూజులు వాడేస్తూ ఉంటారు. లూజు వాడితే అండి మనం పెట్టిన మోడల్ కానీ కుట్టిన ఫిట్టింగ్ కానీ తెలియదు అనమాట అండి. అసలు బయటకే రాదు ఆ వివరం. మనం కుట్టింది నీట్గా కనిపించాలన్నా అందం తేలాలన్నా అండి కరెక్ట్గా వేసుకోవాలండి. టైట్ లూజులు వేసుకుంటాం వల్ల అందం అయితే తేలదు. నేనైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తాను కదా, థ్రెడ్ అయితే కుడుతున్నానండి. థ్రెడ్ వేద్దాం, నేను భుజాలు జారితే కనుక కట్టుకోవడానికి ఉంటుందనేసి కొంచెం నెక్ అయితే పెద్ద సైజు పెట్టానండి. అందుకు చిన్న డౌట్, ఎక్కువ నెక్ అనుకున్న సైజు మీద ఎక్కువ అవుతే కనుక కొంచెం జారుతుందండి ఎటువంటి వారికైనా సరే. తర్వాత హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వచ్చాను కదా, ఎల్బో హ్యాండ్స్ కూడా కొంచెం భుజాలు జారుతూ ఉంటాయండి. హాఫ్ హ్యాండ్స్ అయితే ఎక్కువగా జారవండి, అడ్జస్ట్ చేస్తాయి. అందు గురించి నేను తాడైతే వేస్తున్నాను. సింపుల్గా ఇచ్చేసానండి డోరీస్ కూడా.
నా బ్లౌజ్ అయితే నేను ఎలా స్టిచ్ చేశానో, వీడియో అయితే ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ మొత్తం చూపిస్తాను చూడండి మళ్ళీ ఒకసారి. ఈ తాడది వేసేసిన తర్వాత ఎలా కుట్టానో కామెంట్ చేయండి. మీకు ఏమైనా వీడియోలు చూడాలనుకుంటే, అంటే వీడియోలు చూడాలంటే ఏమన్నా కుట్టినవండి ఫలానా చూడాలని అడిగితే కనుక నేను కుట్టి చూపిస్తాను, వీడియో పెడతానండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.